ఆ కూటస్థ స్థితి ఏదైతే ఉందో దాని గురించి చేయబడిన ఏ బోధ అయినా సరే ఆ బోధ అంతా అద్వైతం. కూటస్థుడను నేనే అనే నిర్ణయం నీకు కలిగితే అది అద్వైతం ద్వారా మాత్రమే కలుగుతుంది, ఇంకా వేరే దేని వల్ల కలగదు. సరే, అప్పుడు ఏమైంది? ఆత్మానం పరిభావయ. అప్పటి వరకు అంతఃకరణం ఏం చేస్తుందట? ఆత్మ యొక్క లక్షణాలు పూర్వ శ్లోకంలో చెప్పారు. ఆత్మ సాక్షి అని, ఏకమని, ముక్తమని, అసంగమని, ఇలా రకరకాల 10 లక్షణాలన్నీ చెప్పారు. సదా ఆ 10 లక్షణాలనే ధ్యాతగా, ధ్యేయంగా, ధ్యానంగా, ధ్యాత ధ్యానము ధ్యేయమనే త్రిపుటిని ఎగరగొట్టేటటువంటి పద్ధతిలో చేయమన్న. అంటే ప్రతి మానవుడిలో ఈ త్రిపుటి చిట్ట చివరిదనమాట. ధ్యాత, ధ్యానము, ధ్యేయము, ఇదే చివరి త్రిపుటి. ఈ ధ్యాత ఆ ధ్యేయాకార స్థితిని పొందుతాడు.